ఆదివారం నాడు ప్రదక్షిణం చేశాడనుకోండి ఆదివారం నాడు ప్రదక్షిణం చేసి వచ్చేస్తే సూర్యమండలాన్ని భేదిస్తాడు జీవుడు శరీరం పడిపోయిన తర్వాత శరీర పతనానంతరము సూర్యమండలాన్ని ఛేదించి కైలాసంలో శివలోకానికి వెళ్ళి శివ సాన్నిధ్యమును పొందుతాడు ఒక సోమవారం నాడు ప్రదక్షిణం చేశాడనుకోండి జరామృత్యువులను దాటతాడు జరామృత్యువు అంటే వృద్ధాప్యము మృత్యువు ఇవి ఇది ఒక చిత్రమైనటువంటి విషయం చాలా మంది త్రిదలం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియుధం అంటుంటారు కానీ అలా లేదు అసలు యథార్థ పాఠం త్రిఆం అనుంది త్రియాయుషం ఏకబిల్వం శివార్పణం త్రియాయుషం అంటే మూడు రకములైన ఆయుర్దయాల్ని కోరుతారు నేను వృద్ధాప్యాన్ని చూడాలని నేను కోరుకోవాలి బాల్యము కౌమారము యవ్వనము దాటి నేను వార్ధక్యాన్ని చూడాలి అని అడగాలి ఎందుకో తెలుసా మరుణాచలేశ్వరా అరువ జగదీశ్వరా మేఘం పోల అరుల్భవ இகையிலே சிரந்ததுரு